ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు స్థానాలు ఉన్నాయి. నూట డెబ్బై ఐదు స్థానాల్లో ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయో తెలియని పరిస్థితి ప్రతి కాబోయే ముఖ్యమంత్రికి ఉంది. ఈరోజు సిట్టింగ్ ఎమ్మెల్యేలకు ఇస్తున్నారు, వాస్తున్నారు. కానీ నాకు అర్థమైనంత వరకు రాజకీయ పరిణామం మాత్రం ఏ విధంగానూ బాగుండలేదని మాత్రం నేను చెప్పగలను. రెండవది, ఈ పార్టీలు కూడా సీనియర్ లీడర్లు గుర్తించకపోవడం, ఎవరైతే ఓటు వేస్తే నెగ్గుతారా అనే ప్రజల్ని ఎన్నుకోకపోవడం, వాళ్ళు కూడా తిరిగిన వాళ్ళకే సీట్లు ఇవ్వడం జరుగుతుంది. మరి కాన్షీరామ్ గారు నన్ను గుర్తించి, నా సేవలను గుర్తించి నాకు ఎమ్మెల్యే సీట్ ఇచ్చారు, మ్యాండేట్ ఇచ్చారు. అలాగ పవన్ కళ్యాణ్ గారు నా గారు నేనేంటో గుర్తించారు, నాతో మాట్లాడారు, మీతో మాట్లాడతానని చెప్పారు. ఈ రోజు వరకు నాకు అవకాశం దొరకలేదు. నేను పవన్ కళ్యాణ్ గారిని వ్యతిరేకించట్లేదు, కానీ దొరకట్లేదు, మాట్లాడడానికి లేదు. నేనైతే నేను కూడా అసెంబ్లీకి ఎంటర్ అవ్వాలని కోరిక ఉంది, ఆయన కూడా ముఖ్యమంత్రి స్థానంలో చూడాలని నా కోరిక ఉంది. అది జరగట్లేదు. ఏదైనా ప్రజలకు నేను సహాయం చేయాలి, ప్రజలను చైతన్యవంతులు చేయాలి, ఒక మంచి ఎమ్మెల్యేగా చింతలపూడి నియోజకవర్గం నుంచి వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఏ పార్టీ నన్ను గౌరవించి మ్యాండేట్ ఇస్తే సంతోషం, లేదా నేను ఇండిపెండెంట్గానే పోటీ చేస్తాను. ఎమ్మెల్యేగా జనరల్ స్థానంలోనే పోటీ చేశాను, ఎప్పుడు ఎస్సీ స్థానంలో పోటీ చేయలేదు. యాక్చువల్గా నేను ఎస్సీ మహిళనే అయినప్పటికీ ఎస్సీ మహిళ అని కాదు, ఎస్సీలు ఎక్కడైనా పోటీ చేయొచ్చు. కానీ అదే క్రమంలో నేను జనరల్ స్థానంలోనే పోటీ చేశాను. ఒక అమలాపురం మాత్రమే ఎస్సీ కా పార్లమెంట్లోనే పోటీ చేశాను. కానీ ఇప్పుడైతే నేను ఒక ఎస్సీ కాన్స్టిట్యున్సీని ఎంచుకున్నాను. దానికి కారణం ఏంటంటే పార్టీలు ఉన్నాయి. కాన్షీరామ్ గారు అయితే నన్ను గుర్తించి ఆయనే మ్యాండేట్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేయడం జరిగింది. ఇక్కడ మన పవన్ కళ్యాణ్ గారు కూడా ఉన్న మనుషులు ఎవరిని ఎంకరేజ్ చేసే పరిస్థితి లేదు. అలాగని పవన్ కళ్యాణ్ గారు కూడా సీనియర్ లీడర్తో కలిపి సలహాలు తీసుకోవాల్సిన బాధ్యత ఉంది, అది కూడా చేయలే. కనుక నేను ఖచ్చితంగా ప్రజల్లో ముందుకెళ్ళి ఒక ఎమ్మెల్యేగా ఎంటర్ అవ్వాలని, ప్రజలకు సహాయం చేయాలని అనుకుంటున్నాను. కనుక నేను ఖచ్చితంగా రానున్న ఎన్నికల్లో చింతలపూడి నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా నేను పోటీ చేస్తున్నాను. ప్రజలందరి దగ్గరికి వెళ్తాను. ఇప్పుడు రాజకీయ పరిణామాలు బాగాలేదు. మీరు అనొచ్చు, సమా జనసేనలో ఉన్నారు, మీరు ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తారని అడగొచ్చు. ఇక్కడ జరుగుతున్నది ఇదే, ఎవరెవరు నెగ్గుతారా నెగ్గరా అనే పరిస్థితి లేదు. నెగ్గని పరిస్థితి మనుషులకు ఓట్లు సీట్లు ఇచ్చి స్టాప్ చేస్తారు.